సౌత్ ఇండియన్ టిఫిన్స్ చేయగల టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగిన చెఫ్లు కావాలి. Hotel nineteen seventy seven.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to Suman T V Bengaluru. ఈరోజు మనం హెచ్ఏఎల్కి వచ్చాం, హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్. ఇక్కడ heritage centre and aerospace museum ఉంది. ఈ ఏరోస్పేస్ మ్యూజియంలో మనకి old trainer jets, training trainer ఈ పైలట్స్ నేర్చుకోవడానికి, అదే ఫైటర్స్ ఉంటారు కదా, జెట్ ఫైటర్స్, వాళ్ళు నేర్చుకునే ట్రైనింగ్ జెట్స్, నెక్స్ట్ హెలికాప్టర్స్, ఇవన్నీ కూడా లోపల మనకి వీక్షకులు వచ్చి చూడడానికి అవన్నీ కూడా అవైలబుల్ పెట్టారు. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం కదా మేరట్. ఈ మేరట్ కూడా jet fighter fighter training jet fighter అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఇది flight first flight nineteen sixty వన్లో స్టార్ట్ చేశారు. ఈ ప్రొడక్షన్ కూడా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి సెవెంటీ దాకా ప్రొడక్షన్ దీని జరిగిందనమాట. దీన్ని D one six nine eight Meerut దీని పేరు. ఇక్కడ అన్నీ కూడా ఒక్కొక్క ట్రైనింగ్కి వాడిన ఈ ఏదైతే ఇక్కడ పెట్టారో అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క నేమ్ తోటి ఉన్నాయి. మనం ఇక్కడ ఇంకోటి చూస్తున్నాం కదా, ఎంఐజీ ట్వంటీ వన్ దీనిది. ఇది కూడా ఫైటర్ ట్రైనర్ అనమాట. ఇది కూడా యూజ్ చేసింది నైన్టీన్ సెవెంటీ త్రీ నుంచి ఎయిటీ వన్ వరకు యూజ్ చేశారు. దీంట్లో సెకండ్ వెర్షన్ అది కూడా నైన్టీన్ సెవెంటీ నుంచి ఎయిటీ దాకా యూజ్ చేశారు. ఇది కూడా ట్రైనింగ్ పర్పసే, ఎంఐజీ ట్వంటీ వన్. మనం చూడొచ్చు ఇవన్నీ కూడా. అప్పుడులో ఏంటంటే చిన్నగా కొంచెం చిన్నగా, ఇప్పుడు అంతా డిఫరెంట్ టెక్నాలజీ అంతా మారిపోయింది. ఇక్కడ ఐజేటీ చూస్తున్నాం కదా, ఇది రెడ్ కలర్లో ఉంది. ఇది కూడా ట్రైనింగ్ ట్రైనింగ్ కోసం వాడింది అనమాట జెట్. సో దీన్ని చూడొచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం హిందుస్థాన్ జెట్ థర్టీ సిక్స్, ఇది ఐజేటీ. సో ఇది కూడా అప్పుడు అరౌండ్ నైన్టీన్ నైంటీ నైన్లో, అంటే కొంచెం రీసెంట్గా నైన్టీన్ నైంటీ నైన్లో వాడింది. ఇది కూడా ట్రైనింగ్ పర్పస్, ఈ జెట్ ఫ్లైట్ నేర్చుకునే వాళ్ళకి ట్రైనింగ్ పర్పస్. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం ఎల్సీఏ, ఇది కాంపాక్ట్ ఎయిర్ క్రాఫ్ట్ అనమాట. చాలా కాంపాక్ట్గా ఉంది, కాంపాక్ట్గా. సో దీనికి ఆ నేమ్ పెట్టారు. ప్లస్ చూసుకుంటున్నాం కదా ఇక్కడ మొత్తం కాంపాక్ట్ ఎయిర్పోర్ట్. ఇది కూడా two thousand four January two thousand one వరకు యూజ్ చేశారు. ఫస్ట్ ఫ్లైట్ అప్పుడు యూజ్ చేశారు. ఇది కూడా ట్రైనింగ్ పర్పసే యూజ్ చేసింది. ఇది కొంచెం మనకి red colour and Indian national flag అనేది కూడా ఇక్కడ చూడొచ్చు మనం. ఆ కలర్లో దీన్ని పెయింట్ చేశారు. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం కదా లక్ష్య పైలట్ టార్గెట్. ఇది ఇది మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది మిజైల్ కైండ్ ఆఫ్ థింగ్ ఉంది. ఇది లక్ష్య, దీని పేరు లక్ష్య అని పెట్టారు. ఇది రీయూజబుల్ టార్గెటెడ్ సిస్టమ్ అనమాట. ఇది ఎవరినైనా టార్గెట్ చేసి దాన్ని చేయొచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం అజిత్. అజిత్ అనేది ఇది కూడా next jet trainer, light weight jet ట్రైనర్ది E one zero eight. Next ఇక్కడ చూస్తున్నాం క్యాన్బెర్రా. ఇది కూడా జెట్ పవర్డ్ బాంబర్ అనమాట. ఇది బాంబర్ వేయడానికి క్యాన్బెర్రా. ఇక్కడ చూడొచ్చు మల్టీపర్పస్ ఎయిర్ క్రాఫ్ట్ బాంబర్. దీని ద్వారా బాంబర్, దీంతో బాంబర్స్ని బ్లాస్ట్ చేసేవారు అనమాట, బాంబర్స్ యూజ్ చేసి. సో బట్ ఇదంతా కూడా యూజ్ చేసిన నిజం ఏదైతే మన నేవల్లో వాటి వాడింది కాదు, బట్ ఇది ఏంటంటే ట్రైనింగ్ పర్పస్ వాడిన ఎయిర్ క్రాఫ్ట్స్ ఇవన్నీ కూడా. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ హెలికాప్టర్. ఇప్పుడు దాకా మనం ఎయిర్ క్రాఫ్ట్ చూసాం, ఇక్కడ హెలికాప్టర్ చూడొచ్చు.
ఇది కూడా హెలికాప్టర్ ట్రైనింగ్ పర్పస్ వాడిన హెలికాప్టరే. బట్ ఈ హెలికాప్టర్లో కూడా వీళ్ళు different different types of usage కోసం వాడతారన్నమాట. హెలికాప్టర్ అన్ని హెలికాప్టర్స్ ఒకటే సేమ్ యూజ్కి ఉండదు. సో ఇక్కడ మనం ఇది నేవల్ సీ కింగ్ ఎంకే అంటారంట దీన్ని. దీన్ని ఏంటంటే sub submarine warfare, search, రెస్క్యూస్కి rescue అంటే సీలో ఏదైనా ఆపద జరిగినప్పుడు దాని రెస్క్యూ కోసం వాటి కోసం వాడిన వాడి కోసం వాడే ఈ నేవల్ నేవీ వాళ్ళు వాడింది అనమాట ఇది. ఇక్కడ చూస్తే ఇది ఇది కూడా దానికంటే చిన్న వెర్షన్గా ఉంది. బట్ ఇదంతా హెవీ కాదు, చిన్న లైట్ టూ సీటర్ ఇదన్నమాట. హెచ్పిటి థర్టీ టూ ఇది. ఇది నైన్టీన్ సెవెంటీ సెవెన్లో వాడింది అనమాట ఇది. సో హెచ్పిటి థర్టీ టూ ఇది నైన్టీన్ సెవెంటీ సెవెన్ వరకు వాడారు ఇది ట్రైనింగ్ కోసం. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఇక్కడ, ఇది ఇది కూడా నెక్స్ట్ ఎయిర్ క్రాఫ్ట్. ఇది కూడా C one six nine one ఇది కూడా ఎయిర్ క్రాఫ్ట్, జెట్ ఎయిర్ క్రాఫ్ట్. ఇది కూడా ట్రైనింగ్ పర్పస్లో వాడింది. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది హెలికాప్టర్. దీనికి నేమ్ వచ్చి ధ్రువ్ అని పెట్టారు. ఈ ధ్రువ్ ఎయిర్ ఏంటంటే అడ్వాన్స్ లైట్ హెలికాప్టర్ అనమాట. బాగా అడ్వాన్స్డ్గా ఉన్న లైట్ హెలికాప్టర్ ఇది. సో కొంచెం ఇందులో అయితే ఏంటంటే ఒక అరౌండ్ సిక్స్ పీపుల్ దాకా క్యారీ చేయవచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికి హన్సా. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ హన్సా ఎవరైతే న్యూగా అంటే హాబీస్ ఉంటాయి, హాబీస్ పర్పస్ నేర్చుకుందాం అనుకున్న వాళ్ళకి కానీ, లేకపోతే ఎవరైతే ట్రైనింగ్ పర్పస్ అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ ట్రైనింగ్ ఎవరైతే ఈ ఎయిర్ క్రాఫ్ట్ కోసం ట్రైనింగ్ కోసం వెళ్తారో వాళ్ళకి స్టార్టింగ్ పర్పస్ ఈ ఇది వాడతారన్నమాట Hansa. So normal hobby purpose use చేయడానికి దానికి అది వాడేవారు అనమాట. సో ఇక్కడ ఇంకా వేరే చూస్తుంటే ఇప్పుడు వేరే జెట్స్ చిన్న చిన్నవి ఉన్నాయి, ఇక్కడ చూడొచ్చు మనం. ఇది హెచ్టీ టూ అంట. ఇది నైన్టీన్ ఫిఫ్టీ వన్లో వాడింది. ప్రొడక్షన్ వచ్చేటప్పటికి nineteen fifty four to sixty four production చేశారు. ఆ టెన్ ఇయర్స్లో ప్రొడక్షన్ చేశారు. బట్ ఇది కూడా training purpose to jet I X four eighty ఇది నేమ్. ఇది కూడా అప్పుడు వాడిందే. ఇలా చాలా ఇక్కడ చూసుకుంటే మనం ఇంకా ఇక్కడ ఇంకో నేమ్ ఉంది ఇక్కడ కిరణ్. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది ఇంకోటి కిరణ్ అని. ఇది కూడా దీంట్లో ఏ స్పెషల్ ఏంటంటే రోల్స్ రాయ్స్ యొక్క ఇంజిన్ వాడారు దీంట్లో. ఇది అప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ అప్పుడు ఇక్కడ మనం చూడొచ్చు. ఇది కిరణ్ నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నుంచి నైన్టీన్ ఎయిటీ టూ వరకు ఇది మేకింగ్ చేశారు. సో ఆ టైంలో యూస్ చేశారు ఇది. సో ఇది ఏంటంటే రోల్స్ రాయ్స్ ఇంజిన్ తోటి మేక్ అయింది ఇది. సో ఇప్పుడు మనం లోపలికి వచ్చాం. లోపల వచ్చిన తర్వాత Pushpak design and develop by H A L, ఇది పుష్పక్ అంటే ఇది ఇది కూడా ట్రైనింగ్ పర్పస్సే వాడింది. ఇక్కడ కూడా లోపల different different small air crafts అవన్నీ కూడా లోపల ఇంజిన్స్, ఆ ఎయిర్ క్రాఫ్ట్స్ లోపల మనం ఎయిర్ క్రాఫ్ట్లో కూర్చున్నప్పుడు సీటింగ్ ఎలా ఉండేది, అప్పుడు ట్రైనింగ్ పర్పస్ ఎలా ఉండేది, ఇవన్నీ కూడా వాళ్ళు డెమాన్స్ట్రేషన్ పెట్టారు ఇది. సో ఇక్కడ different small kind of aircrafts అవన్నీ కూడా మనం చూడొచ్చు.
ఒకవేళ మనకి ఒక ఎమర్జెన్సీ పర్పస్ అంటే బెలూన్ ద్వారా మనం కిందకి దిగేటప్పుడు ప్రాసెస్ ఎలా ఉంటుంది అనడానికి ఈ డెమాన్స్ట్రేషన్ పెట్టారు. ఇక్కడ మనం ఇంకోటి చూడొచ్చు, స్మాల్ ఎయిర్ క్రాఫ్ట్. దీని పేరు బసంత్ అంట. ఫస్ట్ ఫ్లైట్ వచ్చి నైన్టీన్ సెవెంటీ టూ. అప్పుడు నైన్టీన్ సెవెంటీస్ నుంచి ఎయిటీస్ వరకు దీన్ని యూజ్ చేశారు ఈ జెట్ని. సో ఇవే కాకుండా మనకి ఇక్కడ దానికి సంబంధించిన ఇంజిన్స్ ఏవైతే ఎయిర్ క్రాఫ్ట్స్లో వాడిన ఇంజిన్స్ అవి కూడా చూద్దాం, మీకు చూపిస్తాను. ఆ ఎయిర్ క్రాఫ్ట్స్లో వాడిన ఇంజిన్స్ అవన్నీ కూడా పెట్టారు ఇక్కడ. ప్లస్ అప్పుడు మీడియా కోసం అప్పుడు జరిగిన ఫొటోస్ అవన్నీ కూడా మనం ఇక్కడికి వస్తే ఒక మ్యూజియం టైప్ చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ మనం చూడొచ్చు కదా, చిన్న స్మాల్ హెలికాప్టర్ హెలికాప్టర్ టైప్ పెట్టారు, అది చూసాం కదా. సో ఇక్కడ చిన్న చిన్నవన్నీ ఇక్కడ మనకి ఇక్కడికి వస్తే చిన్న న్యూ టైప్ ఆఫ్ ప్రజెంట్ జనరేషన్లో ఉన్న హెలి ఎయిర్ క్రాఫ్ట్స్ అవి ఏమున్నాయి కూడా చిన్న డెమాన్స్ట్రేషన్ పర్పస్ పెట్టారు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సుమన్ టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.